Hi guys, super star Krishna గారి డెబ్బై మూడవ చిత్రం పండంటి కాపురం విశేషాలు మీకోసం.
చెప్పు.
తమను తాము స్టార్స్ గా తీర్చిదిద్దుకోవడానికి కొందరు హీరోలు సొంతంగా సినిమాలు నిర్మించి అలరించారు. అలాంటి వారిలో నటశేఖర కృష్ణ గారు సైతం చోటు సంపాదించారు. తొలి రోజుల్లో వరుస విజయాలు చూసిన కృష్ణ గారు తర్వాత సరైన సక్సెస్ కోసం కష్టపడ్డారు. పైగా ఓవైపు మాస్ హీరోగా ఎన్టీఆర్, మరోవైపు ప్రేమ కథా చిత్రాలతో ఏఎన్ఆర్ విజయ విహారం చేస్తున్న రోజులవి. వారిద్దరూ స్టార్ డమ్లో ఉన్నప్పుడు వారిద్దరి మధ్య తనకంటూ ఒక ప్రత్యేకత సంపాదించుకునే ప్రయత్నంలో కృష్ణ గారు సైతం సొంతంగా చిత్ర నిర్మాణం చేపట్టాలని ఆశించారు. ఆయన అభిలాషకు తమ్ముళ్ళు హనుమంతరావు, ఆదిశేషగిరిరావు సైతం దన్నుగా నిలిచారు. తత్ఫలితంగా పద్మాలయ సంస్థ వెలిసింది. తొలి ప్రయత్నంగా అగ్ని పరీక్ష అలరించలేకపోయింది. ఆ తర్వాత భారీ వ్యయంతో మోసగాళ్లకు మోసగాడు నిర్మించి భారీ విజయాన్ని అందుకున్నారు. తర్వాత నటుడు, కథకుడు డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డితో కలిసి పండంటి కాపురం నిర్మించారు కృష్ణగారి సోదరులు. కృష్ణగారు సమర్పకుడిగా ప్రభాకర్ రెడ్డి బ్యానర్ జయప్రద పిక్చర్స్ పతాకంపై నిర్మితమైన పండంటి కాపురం చిత్రానికి పి లక్ష్మీ దీపక్ దర్శకత్వం వహించాడు. జి హనుమంతరావు నిర్మాతగా వ్యవహరించారు. ఈ చిత్రం జూలై ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై రెండున విడుదలై సంచలన విజయం సాధించింది. అప్పటికి కృష్ణ గారి తొలి రజతోత్సవ చిత్రంగా నిలిచిన సినిమా పండంటి కాపురం. టైటిల్ ను బట్టే ఇది కుటుంబ కథా చిత్రం అని ఇట్టే తెలిసిపోతుంది. ఈ సినిమాను చూస్తే ఎన్టీఆర్ ఉమ్మడి కుటుంబం, ఏఎన్ఆర్ తోడికోడళ్ళు గుర్తుకొస్తాయి. ఎందుకంటే ఇవి కూడా అన్నదమ్ముల చుట్టూ సాగే కథలే. అయితే కలర్ ఫిల్మ్ గా రూపొందిన ఈ చిత్రం అంచనాలను మించి విజయం సాధించింది. ఈ సినిమా కథ ఏంటంటే నలుగురు అన్నదమ్ములు ఎస్వి రంగారావు, గుమ్మడి ప్రభాకర్ రెడ్డి, కృష్ణ గారు. అన్న ఎస్వి రంగారావు గారంటే మిగిలిన ముగ్గురికి వేదం. ఇంటిని పోషించే భారమంతా ఎస్వీఆర్దే. ఇక గుమ్మడి ఏమో ఒక చోట క్లర్కుగా పనిచేస్తుంటాడు. తన అక్క కూతురు దేవికని పెళ్లి చేసుకుంటాడు. ఇద్దరు పిల్లలు కూడాను. ప్రభాకర్ రెడ్డి కలెక్టర్ అవుతాడు. ఇతను ధనవంతుల అమ్మాయి అయిన బి సరోజదేవిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. కృష్ణ గారికి ఏమో తన కూతురు విజయ నిర్మలనిచ్చి పెళ్లి చేయాలనుకుంటాడు అల్లు రామలింగయ్య. అన్యోన్యంగా ఉన్న అన్నదమ్ముల కాపురం జమున రాకతో చెదిరిపోతుంది. ఆమె ఆ ఇంటిపై పగపెట్టడానికి కారణం ఎస్వి రంగారావు గారి పెద్ద తమ్ముడు గుమ్మడి గతంలో ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. వారికి ఒక బిడ్డ కూడా పుడుతుంది. ఆ బిడ్డ ఏమైందో కూడా తెలియని జమున ఒక కోటీశ్వరుని కూతురుగా ఆదరణ పొంది ఆయన మరణం తర్వాత ధనవంతురాలవుతుంది. తన ధనంతో పండంటి కాపురంలో కలతలు పెరిగేలా చేస్తుంది. గుమ్మడి ఉద్యోగం పోయేలా చేస్తుంది. వారి ఆస్తిని సొంతం చేసుకుంటుంది. అలా ఎస్వి రంగారావు గారి కుటుంబం కష్టాల పాలవుతుంది. చివరకు గుమ్మడి పిల్లల్లో చిన్నవాడికి వైద్యం కూడా చేయించలేని పరిస్థితిలో ఆ బాబు చనిపోతాడు. కృష్ణగారు వెళ్లి జమునను నిలదీస్తాడు. తర్వాత ఎస్వి రంగారావు ద్వారా తన కూతురు బ్రతికే ఉందని, ఆపై ఆయన కూతురుగా ఆమె ఆయన కూతురుగా చలామణి అవుతున్న జయసుధాని తెలుసుకుంటుంది జమున. తన వల్ల ఆ కుటుంబానికి నష్టం వాటిల్లిందని తెలుసుకుని పశ్చాత్తాపపడుతుంది. తన కారణంగానే పండంటి కాపురం విచ్ఛిన్నమైనదని భావించిన గుమ్మడి ఆత్మహత్య ప్రయత్నం చేస్తాడు. తమ్ముళ్ళు వెళ్లి రక్షిస్తారు. తర్వాత జమున అందరినీ కలిపి దైవ సన్నిధానంలో శేష జీవితం గడుపుతానని వెళ్తుంది. ఇక కృష్ణా విజయనిర్మల పెళ్లితో కథ సుఖాంతమవుతుంది. ఇక ఈ సినిమాకు ఎస్పి కోదండపాణి స్వరకల్పనలో దాశరథి, సి నారాయణ రెడ్డి, కొసరాజు, అప్పలాచార్య, గోపి రాసిన పాటలు అలరించాయి.
ఇందులోని బాబు వినరా అన్నదమ్ముల కథ ఒకటి, ఈనాడు కట్టుకున్న బొమ్మరిల్లు అనే ఒక పాట, ఏమమ్మో జగడాల వదినమ్మో అని, ఇదిగో దేవుడు చేసిన బొమ్మ అని, మనసా కవించుకే నన్నిలా అంటూ సాగే పాటలు విశేషాదరణ పొందాయి. ఇక ఈ చిత్రం ఇరవై రెండు కేంద్రాల్లో శత దినోత్సవం జరుపుకుంది. వాటిలో రెండు షిఫ్ట్ సెంటర్ కాగా మిగిలినవన్నీ డైరెక్ట్ గా నూరు రోజులు ఆడినవి. ఈ సినిమా డైరెక్ట్ గా సిల్వర్ జూబ్లీ చూసింది. ఆపై స్వర్ణోత్సవం పూర్తి చేసుకుంది. సూపర్ స్టార్ కృష్ణ గారికి ఇదే తొలి స్వర్ణోత్సవం కావడం మరింత విశేషం. ఇంకో విశేషం ఏమిటంటే ఈ సినిమాలో సుజాతగా పరిచయమైన నటి ఆ తర్వాత జయసుధగా జయకేతనం ఎగరవేశారు. ఇక బాలనటుడు నరేష్ ఆపై హీరోగా ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సాగుతున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాని తమిళంలో జయశంకర్ హీరోగా అన్బు సహోదరగల్ అనే పేరుతో రీమేక్ చేశారు. అందులోనూ ఎస్వీఆర్ పాత్రను తానే పోషించారు. ఇదే చిత్రాన్ని హిందీలో ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వంలో సున్హేరా సంసార్ గా రాజేంద్ర కుమార్ తో తెరకెక్కించారు. తెలుగు కథకు కొన్ని మార్పులు చేర్పులతో హిందీ చిత్రం రూపొందింది. అక్కడ కూడా విజయం సాధించింది ఈ చిత్రం. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ మూవీతో మీ ముందు.